తెలుగు జాతిని ప్రపంచానికి పరిచయం చేసిన మహానాయకుడు నందమూరి తారక రామారావు ముప్పై వర్ధంతి సందర్భంగా రేణిగుంట పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహం వద్ద ప్రాంగణంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి సభలో టీడీపీ మండల అధ్యక్షుడు ముని చంద్రారెడ్డి మాట్లాడుతూ పేదల పెన్నిధిగా, యుగ పురుషుడిగా ఎన్టీఆర్ తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. రెండు రూపాయల బియ్యం, సామాజిక భద్రతా పింఛన్లు, పక్కా ఇళ్ల నిర్మాణం, రైతులకు ఉచిత విద్యుత్, మండల వ్యవస్థ ద్వారా స్థానిక స్వపరిపాలన వంటి అనితర సాధ్యమైన సంస్కరణలతో దేశ రాజకీయాల్లో కొత్త దిశమ చూపిన మహానీయుడని కొనియాడారు.
కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం.
ఘనంగా జరగడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో చూసాం మనము, ఎన్నడూ లేని విధంగా ఈరోజు రేణిగుంటలో చాలా ఘనంగా జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ముందు చర్యలు చేపట్టి ఇంకా ఘనంగా చేసి ఆయన పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ సీనియర్లు అనుసరిస్తూ ఏ విధంగా ముందుకెళ్తే ఇంకా పార్టీ ముందుకు తీసుకెళ్ళమో దాన్ని ప్రత్యక్షంగా చూసినారు కాబట్టి సీనియర్లు వాళ్ళ సలహాలు తీసుకుంటూ మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నిస్తామని.
అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి రేణిగుంట పట్టణంలో రేణిగుంట పట్టణంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం చాలా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అసలు నందమూరి తారక రామారావు గారు అంటే ఆయన ఒక పేరు కాదు, ఆంధ్ర రాష్ట్రానికి ఒక దేవుళ్లాగా ఆయన ఈరోజు ప్రతి ఇంట్లో తెలుగు తెలుగు మాట్లాడే ప్రతి ఇంట్లో ఆయన నిజంగానే ఒక దేవుళ్లాగా కొలవబడుతున్నాడు. ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏకీకృతంగా అహంకారపూరితంగా ప్రజల్ని పరిపాలన ఆ విధంగా సాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఢిల్లీలో తెలుగు వారికి జరుగుతున్న అవమానాన్ని, తెలుగు నాయకులకి కనీసం అపాయింట్మెంట్ లేకుండా ఢిల్లీకి వెళ్ళి తిరిగి వస్తున్న అలాంటి పరిస్థితులను చూసి పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఏ విధంగా తొమ్మిది నెలల్లో అధికారంలోకి పార్టీని తీసుకొచ్చి తెలుగు ప్రజలు ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంతటి ఆ వ్యతిరేకత ఉన్నారో దాన్ని తెలుగుదేశం పార్టీకి ఎంత అనుకూలంగా మలుచుకొని తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చి యావత్ దేశంలోనే సంచలనం సృష్టించిన చాలా గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు గారు. సినిమాల్లోనే అగ్రగణ్యుడిగా ఉండి రాజకీయాల్లో కూడా అగ్రగణ్యుడిగా మారి తెలుగు ప్రజల్ని పరిపాలించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమ పథకాలు, కిలో రూపాయి బియ్యం, ఆస్తిపన్నులో మహిళలకు వాటా, అన్నదానం, పెన్షన్ ఇలాంటివన్నీ పేద ప్రజలకి చాలా దగ్గరగా తీసుకొచ్చి ఆయన అధికారం అనేది ప్రజల్లో ప్రజల్ని పరిపాలించాడు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీని మన నందమూరి తారక రామారావు తర్వాత మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నలభై సంవత్సరాలు ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు ఎన్ని జరిగినా ఈ పడిలేచిన కెరటం లాగా తెలుగుదేశం పార్టీని ఈ రోజు నాయకుల్ని, కార్యకర్తల్ని అన్నంటి పెట్టుకొని తెలుగుదేశం పార్టీని అప్రహితంగా తీసుకొని వెళ్తున్నారు. ఇది భవిష్యత్ కాలంలో మాలాంటి యువతకి ఎంతో ఉపయోగంగా పార్టీని, అదేవిధంగా పార్టీ పరంగా, నా ప్రభుత్వం పరంగా పెద్ద గొప్ప పరిశ్రమలు తీసుకొచ్చి యువతని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది రాబోయే కాలంలో నిర్విరామంగా ఇంకా తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఎల్లకాలం ఉంటుందని మనస్ఫూర్తి కోరుకుంటూ జోహార్ ఎన్టీఆర్.
ఈరోజు ముప్పైవ వర్ధంతి సందర్భంగా నందమూరి తారక రామారావు గారికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ నివాళులు అర్పిస్తున్నారు. ఆయన ఘనత ప్రజల్లోకి చాలా దగ్గరగా తీసుకెళ్ళింది.
కుల వివక్షణ, ఎస్సీలు, ఎస్టీలు, దళితులు వీళ్ళందరికీ కూడా కుల వివక్ష చేసి సంఘంలో బీసీలు, ఓసీలుతో సమానంగా కూడా మిగతా తక్కువ కులాలు, అణగారిన వర్గాలను కూడా పైకి తీసుకురావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సిద్ధాంతాలను కూడా డాక్టర్ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. దాన్ని మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు అమలుపరుస్తున్నారు. అదేవిధంగా మహిళలకు వాళ్ళకి రావాల్సిన సీట్లు కానీ వాళ్ళకి కావాల్సిన రిజర్వేషన్ కూడా కల్పించిన ఘనత డాక్టర్ ఎన్టీఆర్ గారికి చెల్లుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ కుల వివక్షణ తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్ దక్కుతుందని కోరి ప్రార్థిస్తున్నాను.